చూద్దాం. ఏపీ కేబినెట్ సమావేశం ముగిసింది. సీఎం వైఎస్ జగన్ అధ్యక్షతన పలు కీలక అంశాలకు ఆమోదం తెలిపింది. ఏపీ కేబినెట్ సమావేశం ముగిసింది. సీఎం వైఎస్ జగన్ అధ్యక్షతన పలు కీలక అంశాలకు ఆమోదం తెలిపింది కేబినెట్. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్.
కార్తీక్, ఆంధ్రప్రదేశ్ మంత్రిమండలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పింది. కొద్దిసేపటి కిందటే మంత్రివర్గ సమావేశం ముగిసింది. ఈ సమావేశంలో డిఎస్సి నోటిఫికేషన్కి సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 6100 పోస్టుల భర్తీకి కేబినెట్ ఆమోదం తెలిపింది. 6100 టీచర్ పోస్టుల భర్తీకి రాష్ట్ర మంత్రిమండలి వివిధ మేనేజ్మెంట్స్లో ఉన్నటువంటి స్కూల్స్ సంబంధించి ఆమోదం తెలిపింది. ప్రధానంగా 2019 నుండి ఇప్పటి వరకు ఒక్క విద్యారంగంలోనే 14,219 టీచర్ పోస్టులను భర్తీ చేసింది. సబ్జెక్ట్ టీచర్ల కాన్సెప్ట్తో 7,761 పోస్టులను సబ్జెక్ట్ టీచర్లు కూడా భర్తీ చేసింది. సో ఇప్పుడు ఆ ఖాళీలు ఉన్నటువంటి వివిధ ఆ మేనేజ్మెంట్స్, స్కూల్ ఎడ్యుకేషన్తో పాటు సోషల్ వెల్ఫేర్తో పాటు ఇతర డిపార్ట్మెంట్స్ స్కూల్స్లో ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో ఖాళీగా ఉన్నటువంటి పోస్టులు 6,100 పోస్టుల భర్తీకి ఈరోజు క్యాబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది.